నీ ఇష్టం వచ్చింది చేసుకో విజయసాయిరెడ్డి గారు. కోర్టుకు వెళ్తారా వెళ్ళండి, రాజ్యసభకి వెళ్తారా వెళ్ళండి, ఛానల్ పెడతారా పెట్టండి, లేదు చూసుకుందామంటారా మీ అడ్రస్ ఎక్కడో చెప్పండి, నేను రేపు మార్నింగ్ వస్తాను, మీ అడ్రస్ ఎక్కడో చెప్పండి. ఎవరిని బెదిరిద్దాం అనుకుంటున్నారు? ఏమి చేయలేరు మీరు. అధికారం ఉన్నప్పుడే మమ్మల్ని ఏం చేయలేకపోయారు, ఇప్పుడు మీరేం చేస్తారు? ఏ గవర్నమెంట్ మీది కాదు, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ తెలంగాణ గవర్నమెంట్ కానీ, మూడు గవర్నమెంట్లు మీ పప్పులు ఉడకవు, జాగ్రత్తగా ఉండండి. ఇంకా అనిత గారు మూడో కన్ను తెరవల. అసలు మనకి సుభాష్ రెడ్డి గారు ఏం మాట్లాడారో చూద్దాం ఒకసారి ప్లీజ్. పీసీఆర్.
చెప్పండి సార్.
ఆ, చెప్పండి చెప్పండి సతీష్, చెప్పండి సార్, చెప్పండి సార్.
సార్ మాట్లాడచ్చా సార్? One minute సార్. ఏం లేదు, చిన్నది మదన్ గారు అని మన మన ఫ్రెండ్ అనమాట, శాంతి గారి హస్బెండ్.
ఓకే, ఆ,
ఆ ఇష్యూ చిన్నది మీతో మాట్లాడదామని.
చెప్పండి.
అది ఏం లేదు, ఆ ఇష్యూ అనేది మదన్ గారు మన ఫ్రెండ్, వాళ్ళిద్దరు ఇష్యూ మీకు తెలిసిందే చిన్నది, నాకు తెలిసినంత వరకు.
ఆ, నాకు మొన్న అతను చేశాడండి, పిచ్చి పిచ్చిగా ఏదో మాట్లాడుతున్నాడు.
ఆ,
నేను అన్నాను, ఏం నీకేం కావాలా బాబు, నువ్వు నీ ఏం కావాలో నువ్వు అది చేసుకో, నాకేం సంబంధం ఉంటుందయ్యా, నాకు నాకు ఒక ఫ్యామిలీ ఉంది అని నేను చెప్పాను అతని.
ఆ, ఉమ్, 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 ఉమ్. అంటే ఇక్కడ ఇష్యూ ఏం లేదు సార్, ఇక్కడ ఇష్యూ ఏం లేదు సార్.
నాకు సంబంధం లేదబ్బా. ఆ?
ఆయన వరకు ఏంటంటే అంటున్నారు, ఆ, కొంచెం బేబీ ఒకటి వచ్చింది, ఆ బేబీలో అంటే మీరు అప్పుడు మనం దీంట్లో విట్నెస్ సంతకం అయి పెట్టారు. ఆ సంతకం పెట్టినప్పుడు వాళ్ళు ఇండైరెక్ట్ గా చెప్పేది అంటే మీరే your the person, ఇదని మెయిన్ పర్సన్ చెప్తున్నారు అన్నమాట.
అవునండి, ఆ రోజు ఇప్పుడు వాళ్ళు కరెక్టే. ఇప్పుడు నేను చెప్తాను విషయం. ఆ ఇప్పుడు ఆ రోజు అటెండర్ గా నన్ను నేను వెళ్ళా, నేను యాక్చువల్ గా నేను అక్కడ ఉన్నాను. ఆ రోజు నేను ఎక్కడ ఉన్నాను ఇన్సిడెంటల్ గా నాకేదో పని మీద ఉంది, వీళ్ళు రామని చెప్పనేసి వాళ్ళే ఫోన్ చేశారు, అర్జెంటు ఎమర్జెన్సీ, మేము ఇక్కడ హాస్పిటల్ పోతున్నాము సార్, రా- రండి సార్ అని అంటే వెళ్ళాను. వాళ్ళేదో హాస్పిటల్లో డాక్టర్లు ఆయన వాళ్ళు తిరుక్కుంటా ఉన్నాడు, నేను అక్కడ ఉన్నాను. అప్పుడు వాళ్ళు సంతకం పెట్టమంటే మనం పెట్టాము.
ఇష్యూ ఎలా వచ్చిందంటే సార్, అంటే మీరే అన్ని అన్నట్టుగా వచ్చింది.
నేను చెప్తున్నాను సార్, నేను
వచ్చినప్పుడు ఆ వర్డింగ్ అనేది బయటకు వచ్చింది అనుకోండి, మీరు గౌరవంగా ఉన్నవాళ్ళు, మీ పేర్లు ఇంకో పేరు చండాలంగా ఉంటాయి, ఉండండి ఆగండి నేను మాట్లాడతాను వైద్య గారు
నాకు చెప్- నేను చెప్తున్నాను కదా, I'm ready for trial అంటున్నాను కదా.
అంతే అంటే మీరు తప్పు చేయలేనప్పుడు మీకేంటి, మీరు న్యాయంగా హెల్ప్ చేయడానికి వెళ్ళినప్పుడు మీకెందుకు హెడేక్ అంతాను?
నేను నేను చెప్తున్నాను కదా సార్, నేను హండ్రెడ్ పర్సెంట్ సార్, నేను I'm ready to face anything అంటున్నాను కదా.
అవును,
వాటి చేసుకుని చేసుకుని సావనివ్వండి, మనకింత ది- దరిద్రం అంతా మనకు.
అంతే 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 అంతే.
ఒక్క మాట నేను తేడాగా ఇప్పుడు చెప్పింది, ఆ రోజు చెప్పింది, ఇప్పుడు చెప్పింది అతనికి ఏమైనా తేడాగా ఉందని వెరిఫై చేసుకోమని చెప్పండి. నేను చెప్తూనే ఉన్నాను సార్, నేను దేనికైనా రెడీ అంటే మళ్ళీ పొద్దునొకడు వాడిని పిచ్చి లెక్కన ఆడి పొద్దున ఒక ఫోన్ మెసేజ్లు మెసేజ్ చేయడం ఏంటో నాకు అర్థం కదా.
అంటే ఏం లేదు సార్, అంటే ఒకటి సార్, అంటే
అసహ్యం వేసింది, నేను ఫోన్ కూడా ఎత్తడం లే సార్. నేను లెవెన్ మంత్స్ ఉన్నాను సార్ వైజాగ్ లో. Every day విజయసాయి రెడ్డి sir తో పాటు ఉండేవాడిని.
okay okay అవునవును,
మొత్తం గీతం యూనివర్సిటీ దగ్గర నుంచి మొత్తం కొట్టించింది నేనే దగ్గరుండి.
ఓకే ఓకే ఆ, ఆ, ఆ.
గీతం యూనివర్సిటీ కొట్టించింది కూడా నేనే.
ఆహా, ఓకే ఓకే అవును, మీరు ఎక్కువ ఇదే చూసారు కదా సివిల్ రెవెన్యూ మ్యాథ్స్.
ఆ, ఆ, మొత్తం రెవెన్యూ అక్కడ ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్స్ అన్నిటినీ తీసేసుకోవటం ఇది.